చాలా రిప్రజెంటేషన్ మా గూడూరు ఎమ్మెల్యే గారు తరఫున వచ్చారు కొందరు గూడూరు నియోజకవర్గం గురించి కూడా, అలాగే పత్రికా సోదరులు కూడా కొందరు అడిగారు గూడూరు నియోజకవర్గం నెల్లూరు గురించి. అంటే భౌగోళికంగా గూడూరు నెల్లూరుకు దగ్గర ఉన్నప్పటికి కూడా మనకి వివిధ కారణాలు ఉన్నాయి మనం గూడూరుని తిరుపతిలో పెట్టుకోవడం కోసం. ఎందుకంటే మనకి చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ ఏదైతే వస్తూ ఉందో అభివృద్ధికి పూర్తిగా మనం దూసుకెళ్తా ఉన్నాం కాబట్టి ఈ ప్రాంతంలో గూడూరు చాలా కీలకమైనటువంటి ప్రాంతంగా ఉండబోతా ఉంది. ముఖ్యంగా ప్రకాశంకి రామాయపట్నం ఉంది, పోర్టు అభివృద్ధి చెందుతూ ఉంది. నెల్లూరుకి కృష్ణపట్నం పోర్ట్ అవుతుంది. ఇక్కడ మనకి దుగ్గరాజపట్నం రావటం, అది అభివృద్ధి దిశగా వెళ్ళటం, అది రేపు పొద్దున ఈ ప్రాంతానికి మనకి చాలా అద్భుతమైన అవకాశాలు కల్పించే దిశగా అది ఉంటుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఏదైతే కనెక్టివిటీ కూడా మనం చూస్తూ ఉంటే ప్రతి ఐదు ఉన్న ఐదు మండలాలకు కూడా ఎన్హెచ్ కనెక్టివిటీ బ్రహ్మాండమైనటువంటి కనెక్టివిటీ ఉంది గూడూరుకి. అది ఎయిర్పోర్ట్ అయిన తిరుపతికి అటు చెన్నై చెన్నై కూడా అద్భుతంగా కనెక్టివిటీ ఉంది కాబట్టి అది ఇటు ఉంటేనే బాగుంటుందని చెప్పేసి కూడా కొందరు డిసైడ్ చేస్తే తప్పకుండా ఏదైతే గెజెట్ ఇచ్చామో అబ్జెక్షన్స్ ఉంటే తప్పకుండా పెట్టుకోవచ్చు. దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మేము అది కూడా రిజాల్వ్ చేస్తామని తెలియజేసుకుంటూ ఒక వైబ్రెంట్ వాతావరణంలో తిరుపతిని రాబోయే రోజుల్లో ఒక మంచి ఎకో సిస్టమ్ తయారు చేయాలని చెప్పేసి ఏదైతే మంచి వాతావరణం దాన్ని ఇంకా బెటర్ చేయాలని చెప్పేసి కూడా అందరూ కూడా డిఆర్సీ కమి అందరూ కూడా డిసైడ్ చేశారు. ఎలాంటి సమస్య ఉన్నా కూడా వెంటనే పరిష్కరించే దిశగా ఇక్కడ అధికారిని అధికారులు ఉంటాం, ప్రజాప్రతినిధులు ఉంటాం. నిజంగా తిరుపతి చేసుకున్నటువంటి ఒక మంచి ఇదని చెప్పేసి కూడా ఒక అదృష్టం చెప్పేసి కూడా తెలియజేసుకుంటాను. Thank you.